అయ్యా, నా పేరు పాస్టర్ పి రెవరెండ్ డానియల్ రాజు. నేను కాకినాడ నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవుల తరపున మన ఉండి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ, గౌరవనీయులైనటువంటి రఘురామకృష్ణ కృష్ణ కృష్ణ గారు క్రైస్తవులు ఉద్దేశించి వారు కొన్ని మాటలు మాట్లాడి ఉన్నారు. వారు చాలా సీనియర్ మోస్ట్ నాయకులు అయినప్పటికీ మరి వారు తెలుసుండి మాట్లాడారో తెలియ తెలియకుండా మాట్లాడారో మరి నాకైతే మరి ఇది ప్రశ్నగా ఉండిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో, ఎన్ని మండలాలు అయితే ఉన్నాయో, ఆ యొక్క జిల్లాలు ఉద్దేశించి, మండలాలు ఉద్దేశించి, మరి ప్రాంతాలు ఉద్దేశించి మరి క్రైస్తవ ప్రజలు నాయకులైనటువంటి వారు మరి అన్ని ఇరుపక్షాల వారు ఆ, అందరినీ ప్రేమిస్తూ అందరి నాయకుల విషయంలో, అందరి మంత్రుల విషయంలో మరి ఆ, ప్రార్థన చేస్తూనే ఉంటాం. మేము ఒకరిని ఎప్పుడూ కూడా ద్వేషించి కానీ దూషించి కానీ మాట్లాడటం అనేది ఇప్పటికీ లేదు. అయితే ఈరోజు మరి గౌరవనీయులైనటువంటి మరి రఘురామకృష్ణరావు గారు ఉండి ప్రాంతంలో ఆ యొక్క క్రైస్తవులను ఉద్దేశించి మీరు వారు చేస్తున్నటువంటి మంచి కార్యాలను బట్టి మరి వారు ఏ చూపు అయితే చూశారో, ఎస్సీ వర్గం అయితే ఏమి, మరొక మరొక ఆ క్యాస్ట్ వర్గం అయితే వారు ఎత్తి మాట్లాడటం మేము ఆ యొక్క చూసాము. దాన్ని బట్టి మాకు బాధ అనిపించింది. అయితే ఇది ఈ విషయాన్ని నేను రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఒకవేళ ఆ ఇండియా వ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒకవేళ క్రైస్తవులు ఓట్లు కానీ ఆ, వద్దు అనుకుంటే వారు ఒక డాక్యుమెంటేషన్ పేపర్ మీద రాసిమ్మనండి. అది మేము ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము దాన్ని మేము ఆ క్యాంపస్కి వెళ్ళి మేము అక్కడ మేము ఫార్వర్డ్ చేస్తాం, మేమే మాట్లాడతాం. ఇలాగయ్యా మీ యొక్క ఆ, ఉండి శాసనసభ్యులైనటువంటి రఘురామకృష్ణ గారు ఇలాగా మీరు న్యూస్ మాట్లాడారు, ఇది మీకు ఇష్టమైన మీ మీరు ఇష్టమై ఉండి ఆయన మాట్లాడారా లేక ఆయన సొంతంగా ఒకవేళ ఉదాహరించి మాట్లాడారనేది మాకు ఒక ప్రశ్నార్థంగా ఉండిపోతుంది. అయితే ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అయితే మా ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు పరిపాలిస్తున్నారో, మేము మా భాగం మా వంతు మేము మిమ్మల్ని మేము మీకు ఎంతగానో ఓట్లు వేస్తూ మిమ్మల్ని మాకు కావాలనే ఉద్దేశంతో మిమ్మల్ని మేము మంత్రి మంత్రివర్గులుగా ఇప్పటికీ మేము ఎంతగానో మీ అందు మేము నమ్మకస్తులుగా ఉన్నాము. లేదు మేము మీ ఓట్లు మాకు వద్దు అని మీరు కూడా ఒకవేళ అనుకుని ఒకవేళ రఘురామకృష్ణరావు గారికి ఏమైనా చెప్పారా అయితే ఒక రాజ్యాంగ ఆర్టికల్ ప్రకారంగా ఒక క్రిస్టియన్ అనే కమ్యూనిటీ విషయంలో ఇది ఒక దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఇది. Thank you. మరి టీవీ త్రీ సెవెంటీ నైన్ సోదరులకు అలాగే వారి యొక్క బృందానికి నా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మాట్లాడుతున్నాను.